మనకి ఎలాంటి రూల్ కూడా ఏం లేదు,
అవును, ఎస్, అవును
మనకేం రూల్ లేదు. ఒకప్పుడు ఆలోచిస్తున్నామో ఓ కొడుకోవాలి అది ఇది అని చెప్పి, మన మనసాక్షి తెలిస్తే చాలని చెప్పి ఇప్పుడు నేను డిసైడ్ అయిపోయినా. చెప్తున్నా కదా, ఇంకా బ్యాకప్ నా దగ్గర 200 క్లిప్స్ ఉన్నాయి. ఎప్పుడైనా నాకు అనిపించినప్పుడే ఏదో ఇప్పుడు అంత. ఇంకో విషయం, నా అకౌంట్ను కూడా వేరే ఎవరో మెయింటైన్ చేయడం కానీ ఏదో చేయడం కానీ ఏం లేదు, నా అకౌంట్ నేనే మెయింటైన్ చేస్తా. అండ్ అలా డప్పు అన్నట్టు మీరంటే నాకు వీడియో చేయడానికి ఒకరు సపరేట్గా అండ్ ఎడిటింగ్కి ఒకరు సపరేట్గా పెట్టుకునే స్థాయి కూడా నా దగ్గర ఉంది.
ఉంది అదే.
ఏ వద్దు వేస్ట్, ఎందుకు అవసరం లేదు అని పెద్దగా నేను పట్టించుకోను. చాలు మనకు మీడియాలో మీడియా మిత్రులు బాగా సపోర్ట్ చేసారు, ఒక స్థాయిలో ఉన్నాం మనము, ఉన్న పేరు ఉంటుంది, దాన్నే ఖరాబ్ కాకుండా నిలబెట్టుకుందాం అనే ఉద్దేశం తప్ప అంతమించి ఏం లేదు.
ఓకే, రోజు దిన ఖర్చు ఎంత ఉంటుంది సూర్యాబాయి?
ఏముంటుందన్నా, ఎక్కడికైనా వెళ్తే డీజిల్, బయట ఫుడ్ అయితే నేను తినను మ్యాక్సిమం. వర్క్స్ మ్యాక్సిమం సిటీలోనే ఉంటాయి. సిటీలో లేనప్పుడు జర డీజిల్కి పెట్రోల్కి 2 కార్లకు ఎక్కువ అవుతుంది. ఇక ఫుడ్ అంటాము, మనతో పాటు ఎవరన్నా వస్తే వాళ్ళకు కంపల్సరీ బయట అంతా అని చెప్పలేను కానీ ఓకే, ఎంత పెట్టాలో అంత.
ఓకే, సూర్యాబాయికి ఎన్ని కార్లు ఉన్నాయి?
ప్రజెంట్ 3 ఉన్నాయన్న.
ఏదేది?
అండ్ సఫారీ స్ట్రోమ్ ఒకటి ఉంది, ఫోర్డ్ ఒకటి ఉంది, థార్ రాక్స్ ఇంకొక 3-4 డేస్లో వస్తుంది.
కొత్తది. ఓకే, ఎంతమంది డ్రైవర్లు?
ఇద్దరు.
ఇద్దరు. ఓకే, డ్రైవర్స్ని డ్రైవర్లా చూస్తాడా సూర్యాబాయి, లేదంటే ఇంట్లో మిత్రులాగా చూసుకుంటాడా?
అండ్ నా డ్రైవర్తోనే చెప్పామంటే చెప్పిస్తాను నేను ఆ విషయం. డ్రైవర్ని ఎప్పుడు నేను డ్రైవర్ అనే ఉద్దేశంతో ఏ రోజు కూడా, అండ్ మా ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఏ రోజు కూడా ఆ ఉద్దేశంతో నేను చూడలే. ఎందుకంటే మనకు చెప్పినా కదన్నా, అంటే కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది మారతారేమో, నేను మారలే, ఇంకా ఆ స్థాయిని గుర్తుపెట్టుకునే ఉన్నా. డ్రైవర్ అన్న అహంకారం కానీ, వాడు మన దగ్గర పని చేస్తున్న అది కానీ అది ఏముండదు. ఆ తమ్ముడు అరే అరే ఇది చేయరా అది చేయరా అది ఇది అని చెప్పి we are family అన్నట్టు ఉంటా.
ఓకే అన్న, ఒక ఈ మధ్య జరిగిన, నిన్న మొన్న జరిగిన ఒక ఇన్సూరెన్స్ గురించి ఒక 4 మాటలు మీకు తెలిసిన. ఒక పాస్టర్ చనిపోయారు, దాన్ని మతానికి ముడేసి కొంతమంది పాస్టర్లు, అందరు కాదు కొంతమంది పాస్టర్లు హిందూ ధర్మాన్ని కావచ్చు ఇంకోటి కావచ్చు దెబ్బతీసే విధంగా మాట్లాడతారు. ఏం చెప్తారు దాన్ని?
అన్నా నేను ఈ మతాలకు విరోధిని కాను, నెంబర్ 1.
ఎస్,
ప్రతి ఒక్క మతాన్ని నేను గౌరవిస్తా అండ్ నిజాన్ని నిక్కంచుగా చెప్తా.
ఓకే ఓకే,
అండ్ అక్కడ జరిగింది ఒకటి, వాళ్ళు అల్లుతున్నది ఒకటి.
అంటే నాకు అనిపించింది, టు బి ఫ్రాంక్ నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
ఓకే ఓకే
అక్కడ జరిగింది ఒకటి, ఇక్కడ వాళ్ళు చేస్తున్నది ఒకటి. నాకైతే ఎందుకు కరెక్ట్ అనిపిస్తలేదు.
ఓకే, దాన్ని ఎంకరేజ్ చేయరు.
100% ఎంకరేజ్ చేయను అన్న నేను. అన్ని మతాలు ఒకటే, నీకేం పెద్ద అవి గొప్ప అని కాదు, నాకేం అది కాదు. ఏ వ్యక్తి అయినా సరే ఎలా చనిపోతే అలా చనిపోయాడనే ఏ మతంలో అయినా సరే అలానే అనాలి.
సూపర్.
మతాన్ని అడ్డం పెట్టుకొని కరెక్ట్ కాదంట.
ఎలిగేషన్ చేయడం కరెక్ట్ కాదంటావు. ఓకే,
అదే ఎలిగేషన్ చేయి, అలా ఉంటే ఎలిగేషన్ చెయ్యి, అలా లేనప్పుడు ఎలిగేషన్ చెయ్యి.
అంటే కొంతమంది పోస్ట్ పెట్టి పోస్టులు డిలీట్ చేశారని ఎలిగేషన్లు కూడా వస్తున్నాయి.
ఇక తప్ప ప్రతి దాంట్లో ఉండేటివే కదా మీకు తెలియదు ఏముంది.
ఒకరి మీద ఒకరు బురద అల్లుకునే ప్రయత్నమే.
మీరు మీడియా అది మీకు అన్నా ఒకటి ఏదో టాపిక్ వచ్చేదాకా ఏదో ఒకటి చేసేదాకా అది ఆ 2-3 రోజుల బురద తప్పదు, అంతే తప్పదు.
ఓకే అన్న, లాస్ట్ అండ్ ఫైనల్గా సూర్యాబాయి నేను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలే, పెళ్ళైన తర్వాత వస్తా, లేదంటే ఒకసారి హోమ్ టూర్ ప్లాన్ చేస్తా. లాస్ట్ అండ్ ఫైనల్గా
10:30 అయిపోయిందన్నా, 10:30 అవుతుంది.
అవుతుంది ఇక మనం కూర్చుంటే తెలుసు కదా. ఇంకా నేను ఇంకా షార్ట్లో కట్ చేసిన, ఇంకా చాలా క్వశ్చన్లు ఉన్నాయి అడిగేటి, నేను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు కాబట్టి షార్ట్లో అడిగేసిన, ఇంటికా నుంచి ఫోన్ కూడా వచ్చింది.
అయ్యో రామ, అమ్మో. ఓకే ఓకే, అవును.
ఓకే అన్న, ఏం చెప్పదలుచుకున్నాడు ఒకటి. ఇంకోటి నేను ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, ఇంటర్వ్యూ త్రూగా, యాదగిరిగుట్ట దగ్గర ఒక ఇద్దరు కపుల్స్ అన్న ఎవరు లేరు,
ఓకే అన్న అన్న
వాళ్ళకు మీ వంతుగా కొంచెం ఎంతో కొంత సాయం చేయాలన్నా. ఎందుకంటే
డన్.
నేను ఒకసారి వెళ్ళేసి వచ్చిన, నేను ఇక ముందు కూడా ఈ నెక్స్ట్ది కూడా నేను చేస్తున్నా. ఆ నెక్స్ట్ దానికి సూర్యాబాయి వస్తే కొంచెం ఇన్ని చేసిన వ్యక్తిగా, ఒక పేరున్న వ్యక్తిగా బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్
100% వస్తున్నా. ఎస్ ఎస్ డెఫినెట్లీ వస్తున్నా
అన్న. బిజీ పెట్టుకోకన్నా మ్యాక్సిమం ఇది నేను చూసుకుంటా నెక్స్ట్ డేట్.
అన్న. అన్న 100% మీరు ఒక 3-4 డేస్ ముందు చెప్పండి అన్న, ఇట్లా done.
Okay super, thank you అన్న. అడగంగానే ఒప్పుకున్నాం, ఎందుకంటే మనం ఈరోజు ఇక్కడ ఉన్నామన్నా, రేపు ఎక్కడ ఉంటామో తెలియదు, రేపు పొద్దున మన పరిస్థితి ఏందో తెలియదు.
Yeah, thank you very much. అది అవును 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 అవును.
వాళ్ళది కొంతమంది ఫోన్ పే పెట్టొచ్చు కదా అన్న అన్నారు. సంతోష్ ఎథిక్స్ ఫాలో అవుతాడు కాబట్టి వాళ్ళకు లక్షలలో అవసరం ఉంటే, యాక్చువల్లీ ఇది ఎందుకు చెప్తున్నంటన్నా, వాళ్ళకు ఒక 3 lakhs వరకు ఆపరేషన్కి అయితే నేను ఇస్తాను అని చెప్పిన. అంతకు మించి అయితే నేను జనాలు, ఎందుకంటే ఆ కేపబిలిటీ నా దగ్గర ఉంది. బట్ నేను కూడా అంత ఉన్నోనేం కాదు, దేవుని దయ వల్ల, మా మమ్మీ డాడీ బ్లెస్సింగ్స్ వల్ల కావచ్చు, లేదంటే నా సబ్స్క్రైబర్స్ బ్లెస్సింగ్స్ వల్ల కావచ్చు, నన్ను ఎంతమంది జూనియర్ ఆర్టిస్టులు పెట్టి బ్లేమ్ చేసినా నన్ను స్టిల్ నమ్ముతున్నారు.
Okay okay. Yes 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 yes.
వాళ్ళ నమ్మకాన్ని ఖరాబ్ చేయొద్దు కాబట్టి, చిన్న చిన్న అమౌంట్లకు ఫోన్ పేలు పెట్టి ఖరాబ్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి, ఎందుకంటే రేపు పొద్దున పెద్దది కావచ్చు. ఒకనొక సందర్భంలో ఒక బంజారా అబ్బాయి ఎవరెస్ట్ ఎక్కడానికి ఒక 45 lakhs కావాలంటే నా వంతు సాయం చేసి ఫోన్పే నెంబర్ పెట్టిన, మళ్ళీ మేబీ ఆ ట్రైనింగ్లో ఇట్లా ఏమైనా ఉండడమో మళ్ళీ టచ్లో కూడా రాలేదు. అట్లాంటిది ఏమైనా ఉంటే పెడదాము. ఒక 2 lakhs 3 lakhs అనేది ఓకే E96TV తరపు నుంచి నేను చేద్దాం అనుకున్నా. మేబీ అంత అవసరం లేదన్నా, నెలకు ఒక 5,000 రూపీసే వాళ్ళకి అవసరం. మేబీ ఈ ఫస్ట్ది ఇచ్చాను, ఈ సెకండ్ది కూడా నేను ఇద్దాం అనుకుంటున్నా, 50 కిలోల బియ్యం అది.
రైట్. థర్డ్ది సూర్య, థర్డ్ కావచ్చు, ఫోర్త్ కావచ్చు, ఇంకా మంచి అన్ని.
థర్డ్ దాంట్లో సూర్యాబాయి కొంచెం, థర్డ్ దాంట్లోనే సూర్యాబాయి, తర్వాతది ఇంకొక బాధితులు ఎవరన్నా దయదాల్చి వాళ్ళకి, ఎందుకంటే ఫోన్ పే అంత అవసరం లేదు కాబట్టి నెలకు వాళ్ళకి మందులకే అన్న ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే అవసరాన్ని మించి డబ్బులు ఇచ్చినా దాన్ని వృధా చేస్తారు, రేపు పొద్దున ఇంకొకరికి అవసరం కావచ్చు కాబట్టి.
అవును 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 అవును.
కాబట్టి మీ మీద నమ్మకం ఉంది. బట్ thank you అన్న, అడగంగానే ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. First of all next home tour సంతోష్కే ఇవ్వాలని అడుగుతున్నా, ఇస్తావా లేదన్నా?
Thank you, thank you sir, thank you very much. Yeah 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 sure sure, definitely 100% ఇస్తున్నా, పక్కా పక్కా.
నేనే వస్తున్నా డైరెక్ట్గా.
రైట్ రైట్.
ఓకే, మాట ఇచ్చింది గుర్తుపెట్టుకోండి. హోమ్ టూర్ ఇవ్వలేదనుకో సూర్యాబాయి ఇక మీ ఇష్టం, ఇక మీరే కామెంట్లో లేదని వేసుకోండి. ఈ ఇంటర్వ్యూలో మీరు ఎక్స్పెక్టేషన్ చేసే విధంగా ఉంటుంది. అంటే ఏంటి సంతోష్ అన్న అని మీరు అనుకోవచ్చు. మీకు ఒకటి చెప్తున్నా, నేను గెస్ట్ని బట్టే క్వశ్చన్లు అడుగుతా తప్ప టార్గెట్ చేసి సంతోష్ క్వశ్చన్లు అడగడు. సంతోష్ క్వశ్చన్లు అడిగేటప్పుడు ఉల్టా సీదా ఆన్సర్లు ఇచ్చినప్పుడు నేను thank you Suryabhai, thank you so much.
ధన్యవాదాలు.